హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను డిజైనర్ బ్లౌజు బోట్ నెక్తో బాడీ మెజర్మెంట్స్తో ఏ విధంగా మార్కింగ్ చేసుకొని ఏ విధంగా కట్ చేసుకోవాలో వివరంగా చెప్తాను. ఈ విధంగా కోరు ఉన్నాయి మనకు ఆపోజిట్ ఉంచుకొని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ ఈ మడత మన వైపు ఉంచుకోవాలి. ఈ కింద ఎక్స్ట్రాలు ఉన్నవి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ వెనకాల ఫుల్ లెంత్ తీసుకోవాలి. 15.5 అంటే మనకి 14.5 14.5 వస్తుంది బ్లౌజు. 1 ఇంచ్ ఎక్స్ట్రా కింద పైన కుట్టు కోసం మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది చంక డౌను 7 ఇంచెస్. సేమ్ ఆపోజిట్లో కూడా అదేవిధంగా 7 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని పైన కూడా చేసుకొని స్ట్రైట్గా మనకు లైన్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ షోల్డర్ పైన షోల్డరు 38 సైజ్కి 7 వస్తుంది. బోట్ నెక్ కోసం 7 తీసుకోవాలి. డౌన్ కూడా చంక డౌన్ కూడా 7. 38 సైజ్ అంటే చెస్ట్ 38 సైజు 1/4 అంటే 9.5 వస్తుంది. 9.5 హాఫ్ ఇంచు లూజ్ కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్, మొత్తం 12 వచ్చే వరకు తీసుకోవాలి. కింద కూడా సేమ్ 12 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఇలాంటి స్కేలు ఉంటే ఇలా డైరెక్ట్ పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మనము ఒక 1.5 దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ లెంత్ 7 ఉంది కదా, 3.5 సెంటర్ పాయింట్ చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ 2 ఇంచెస్ మనకి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ 3 మార్కింగ్లు ఇలా డ్రా చేసుకోవాలి. లేదంటే మనకు కరువు స్కేలు ఇలా స్కేలు ఒకవేళ ఉంటే ఇలా చేసుకోవాలి. ఇలా ఈ 2-3 పాయింట్లు కలుపుకోవాలి. మనకి ఇప్పుడు చంక డౌన్ చంక వచ్చేసింది. నెక్ వెడల్పు 3.5 సరిపోతుంది బోట్ నెక్ కోసము. డౌను 3 ఇంచెస్.
తర్వాత బ్యాక్ డౌన్ నెక్ మనకు 3 ఇంచెస్ రావాలంటే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. 4 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. మనకు డిజైను కొంచెం వెడల్పుగా రావాలంటే ఇక్కడ వెడల్పు ఎక్కువ తీసుకోవాలి. పైన మనం 3 పైన 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ మనకు కింద డిజైన్ రావాలంటే ఒక 5 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. మనము డిజైన్ కోసము ఇక్కడ ఒక 1 ఇంచు కొంచెం కిందికి తీసుకొని ఇక్కడ నుండి ఈ పాయింట్స్ ఇది ఇట్లా గోపురం లాగా, ఇది మళ్ళీ ఫీజింగ్ మీద మీకు వివరంగా డిజైన్ చూపిస్తాం. ఈ నెక్ దగ్గర మనము 3.5 తీసుకున్నాం, కిందికి 3 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఇందులో మనము రౌండ్గా ఈ విధంగా కర్వ్ స్కేల్తో విధంగా రౌండ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కొంచెం పైకి తీసుకోవాలి. మనం ఇప్పుడు ఈ క్లాత్ను ఇటు ఆపోజిట్లో వేసుకొని ఈ కోర్ ఉన్నాయి మన వైపు ఉంచుకొని వెనక పార్ట్ కట్ చేసింది ఈ విధంగా. ఇది ముందు పార్ట్ కోసం కింది పీసు ఇట్లా స్ట్రైట్ కటింగ్, ఎందుకంటే ఇది మనకు ప్రిన్సెస్ కట్టు చేస్తాను కాబట్టి స్ట్రైట్ కట్టే. సేమ్ ఇది ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి first. Front part neck 6 inches same మనము 3.5 ఎలా తీసుకున్నామో అండ్ ముందు పార్ట్ కూడా అదే విధంగా 3.5 తీసుకున్నాము. మనకి ఇక్కడ సేప్ పట్టీ కోసము ఒక 3.5 పైకి మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు వాటికి మనము ఈ వెనక పార్ట్ ఎంత ఉన్నదో ముందు పార్ట్ కూడా ఒక 1 ఇంచే డౌన్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 2 ఇంచెస్. ఇక్కడ కూడా 6 ఇంచెస్ తీసుకొని స్ట్రైట్గా చెస్ట్ పాయింట్ మనకు 10 ఇంచెస్ వస్తుంది. 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 10 ఇంచెస్, ఒక 1 ఇంచెస్ డౌన్, ఇక్కడ ఒక 4 ఇంచెస్. పెద్ద సైజు బ్లౌజ్కి 3 ఇంచెస్ వరకు మనం మార్కింగ్ చేసుకోవాలి. చిన్నవి అయితే ఒక 2 ఇంచెస్ సరిపోతుంది. లో షేపు చంక దగ్గర ముడతలు రాకుండా ఒక హాఫ్ ఇంచు లో షేప్ లోపలికి తీసుకోవాలి. వెనక దానికంటే ముందు పార్టు ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి తీసుకోవాలి. తర్వాత మనము ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఒక 1 ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనము ఈ ఆర్మ్ హోల్ రౌండ్ కొలుచుకోవాలి ఫస్ట్. మనకి ఈ పాయింట్ వరకు 11 ఇంచెస్ వచ్చిందంటే మధ్య పాయింట్ 5.5 వస్తుంది. 5.5, 5.5 అక్కడ ఆ పాయింట్ నుండి ఈ 10 ఇంచెస్ మనం డౌన్ పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్కు స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. లైన్ కొంచెము ముందుకు కొంచెము వెనకాలకి ఇలా డ్రా చేసుకోవాలి, 2 లైన్స్. తర్వాత ఈ పాయింట్కును ఈ మనం 3.5 పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక 2 ఇంచెస్ స్ట్రైట్గా లైన్ తీసుకొని దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్. ఇది ఒక హాఫ్ ఇంచు డౌన్ కొంచెం. నెక్ డౌను 6 ఇంచెస్, నెక్ వెడల్పు 3.5. మనం ఈ కింది నుండి మనకు ఒక 3.5 పైకి తీసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ సేప్ పట్టి మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి కాబట్టి. మనం ఇక్కడ డాట్స్ మనం మామూలు బ్లౌజ్కి ఎలా వేస్తామో అలా వేయకుండా ఇది ప్రిన్సెస్ కట్టుతోని ఈ విధంగా మనం చేసుకోవచ్చు. మనకు back part front part cut చేసిన తర్వాత ఈ పీస్ మిగిలింది. ఇప్పుడు ఇందులో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చేతి ఈ ఎక్స్ట్రాలు అన్నీ ఎక్స్ట్రాలు క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది కదా, అది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసేయాలి.
12 ఇంచెస్. మనకు 11 ఇంచెస్ రావాలంటే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. డౌను 3.5 చంక డౌన్. ఆపోజిట్లో కూడా సేమ్ అదే విధంగా 3.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనకు 38 చెస్ట్ అంటే 9.5 వస్తుంది కదా, దాన్ని 38ను 1/4 చేస్తే మనకి 9.5 వస్తుంది. తర్వాత ఒక 1.5 లోపలికి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆర్మ్ హోల్ కుట్టు కోసము, చంక రౌండ్ కుట్టు కోసము 1.5 లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచు దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. ఇలా మనకి సెంటర్ పాయింట్ ఎంత, 7.5 అంటే మనకు 8 అంటే 4 దగ్గర సెంటర్ పాయింట్ వస్తుంది. ఈ సెంటర్ పాయింట్కు ఒక హాఫ్ ఇంచు కిందికి లో షేప్, హాఫ్ ఇంచు పైనుండి ఇలా తీసుకోవాలి. హ్యాండ్ కింద రౌండ్ తీసుకోవాలి. 13 ఉన్నది, 13 అంటే బై 2 చేయాలి. 13 6.5, హాఫ్ చేస్తే 6.5 వస్తుంది. ఇక్కడ ఒక 1.5 ఎక్స్ట్రా. మనకి చంక దగ్గర కొంచెం పీసు జాయింట్ చేసుకోవాలి ఇట్లా. చిన్న పీస్ ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది. లో షేపు హ్యాండ్కి మనకు ఫ్రంట్ పార్ట్ ముడతలు రాకుండా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కు సేపటికి కోసము 12 వెడల్పులో 12 ఇంచులు, ఇట్లా ఒక 3.5, ఇట్లా ఒక 3 ఇంచెస్. దీని నుంచి ఇలా కొంచెం లో షేప్ తీసుకుంటూ ఇవి 2 పీసెస్. మెయిన్ క్లాత్ మళ్ళీ పైన మనం పైన పెట్టుకొని ఇది లోపల ఇంకా వేరే క్లాత్ కూడా మనకు స్టిఫ్గా కావాలంటే వేరే క్లాత్ పెట్టుకొని వేసుకోవాలి. మనం మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా మనకు అక్కడికక్కడికి సరిపోయింది. హ్యాండ్స్ కోసము ఈ బార్డర్, పెద్ద బార్డరు ఇలా డబుల్ మడత వేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్నది కొంచెం మనకి రాకుండా పక్కకు జరుపుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న బార్డరు మనకు వెనక పార్టుకు కిందికి వచ్చేలాగా సెట్ చేసుకొని క్లాత్ సెట్ చేసుకున్నాక కట్ చేయాలి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఈ హోల్స్ ఉన్నది కట్ చేసి పడేసి మనకి హ్యాండ్స్కు తక్కువ వస్తుంది కదా, హ్యాండ్స్కి మనం తక్కువ పడ్డ పీసు ఇక్కడ కట్ చేసుకుంటే మనం జాయింట్ చేసుకోవచ్చు. తర్వాత మనకు క్లాత్ సరిపోనప్పుడు ఈ విధంగా సెట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకు డబుల్ లేయర్తోని రాదు కాబట్టి సింగిల్ లేయర్తోని చేసుకొని లోపల సైడు మనము లైనింగ్ క్లాత్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇందులోనే మనకి 2 పీసెస్. ఇది ఓన్లీ పైన వైపు కనబడే వైపే మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది. ఎందుకంటే మనకు బట్ట సరిపోనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనకు డిజైను స్టిఫ్గా మంచిగా నీట్గా కనబడాలంటే ఇలాంటి బక్రం యూజ్ చేసుకోవాలి. ఇది డిజైన్ కోసం ఇప్పుడు 9.5 ఇంచులు లెంత్, నిలువులో 9.5, వెడల్పులో 7 ఇంచెస్.
మనకు ఇందులో డిజైన్ గోపురం లాగా రావాలంటే ఒక 1 ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ మూల దగ్గర ఒక 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని దీనికి ఇలా ఇలాంటి రౌండ్ది ఏదైనా మూత కానీ ఏదైనా తీసుకొని ఇలా రౌండ్ షేప్లు ఈ విధంగా ఈ క్రాస్ లైన్స్ మనకి చిన్న మూత ఏదైనా డబ్బాతోని కానీ ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఒక 1 ఇంచు పై నుంచి ఇలా రౌండ్గా మనము బక్రాన్ని ఇలా డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకొని ఈ లోపల ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో మనకు క్రాస్ లైన్స్, ఆ లైన్స్ ఎలా ఉన్నాయో అదే విధంగా మనము కట్ చేయాలి. ఈ విధంగా మనకు డిజైను ఇలా వచ్చేలాగా కట్ చేసుకోవాలి నీట్గా. తర్వాత ఈ లైనింగ్ క్లాత్కి ఐరన్ చేసుకోవాలి. ఇట్లా వస్తుంది. మనం ఐరన్ చేసుకున్న తర్వాత ఇది లోపలిది కుట్టిన తర్వాత ఇక్కడ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.